ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు అదిరిపోయే శుభవార్త. పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలో మరొక అప్డేట్ అయితే వచ్చింది.
అనివి తల్లి, అనివి తల్లి, కిన్నెరనివి, కిన్నెరని, కిన్నెర తల్లి, కిన్నెర తల్లి.
సో 6,000ను 10,000కు చేసేందుకు సో రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కూడా పట్టుబడుతూ ఉన్నాయన్నమాట. సో అన్ని రాష్ట్రాలు కూడా pm kisan పథకానికి సంబంధించి ఎప్పటి నుంచో పెంపు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నాయన్నమాట.
ఆడుకో ఫ్యాన్ అవి సోమేసి వచ్చేస్తున్నా.
ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిపాదన అయితే చేయడం జరిగిందనమాట. pm kisan samman nidhi 10,000కు పెంచాలి, లోక్సభలో నామా నాగేశ్వరరావు డిమాండ్. తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఏపీలో సీఎం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ రైతులకు మంచి చేస్తూ వస్తున్నారని తెలుగు రాష్ట్రాలు రెండు కూడా. అయితే రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపిస్తుందని, ప్రస్తుతం ఒక్కో రైతుకు ఇస్తున్న 6,000ను 10,000కు పెంచి ఉంటే అన్నదాతలకు మేలు జరిగేదని చెప్పేసి ఈయనైతే పేర్కొన్నారన్నమాట. ఈ మేరకు ప్రధాన నిర్ణయం తీసుకోవాలని కూడా కోరారు. ముఖ్యంగా చూసుకుంటే లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగం ధన్యవాదాల సందర్భంలో ఈయనైతే తెలిపారనమాట. మొత్తంగా చూసుకుంటే రైతులకు సంబంధించి ఏపీ విభజన సమయంలో సో రెండు రాష్ట్రాలకు ఇస్తా అన్న డిమాండ్ అంటే ఏదైతే విభజన ఉన్నాయో అవి కూడా కంప్లీట్ అయితే పూర్తి అవ్వలేదన్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతాంగం అయితే బాగా వెనకబడి అయితే ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆర్థిక సాయం చేయడంలో కేంద్ర ప్రభుత్వం కేవలం 6,000 దేనికి సరిపోతాయని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల 10,000 అయితే పెంచాలని కోరుతున్నారు. సో ఎవరైతే రైతులు pm kisan 10,000 పెరగాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.